హలో అండి, welcome to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా కేసరి. ఇంట్లో ఎంతో ఈజీగా ఇంకా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఆలస్యం లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక కప్ వరకు సేమియాలు, పావు కప్ బెల్లం, పావు కప్ పంచదార. ఒక ప్యాన్లోకి సేమియాల్ని ఇలా వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని వాటిని సైడ్కి పెట్టేసుకోవాలి. ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ని ఇలా బబుల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో వేయించుకున్న సేమియాలు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత అందులో పంచదార ఇంకా బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఒకటిన్నర స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈలోపు మనకి ముందుగా ఇక్కడ వేసుకున్న పంచదార ఇంకా బెల్లం ఇందులో బాగా కరిగింది కాబట్టి ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి స్వీట్కి. లాస్ట్గా వేయించుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఇంకా ఎంతో ఈజీగా చేసుకోగలిగే స్వీట్ రెడీ అయిపోయినట్టే. సో దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి రెడీ అయిపోయినట్టేనండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thank you for watching.